Devi Sri Prasad టాలీవుడ్ లో మ్యూజిక్ డైరెక్టర్ గా సెన్సేషనల్ హిట్స్ తో దూసుకుపోతున్నాడు. తాను మ్యూజిక్ కంపోజ్ చేసిన కొన్ని పాటలకు సింగర్ గాను హిట్స్ అందుకున్నాడు. ఆడియో లాంచింగ్ ఈవెంట్స్ లో డాన్స్ చేస్తూ ప్రేక్షకులకు మంచి కిక్కిస్తూ ఉంటాడు. ఇన్ని రకాల టాలెంట్ ఉన్న Devi Sri Prasad on screen look కూడా బావుండటంతో అతను హీరోగా సినిమాలు నిర్మించటానికి కొందరు నిర్మాతలు ఉత్సాహంగా ఉన్నట్లు గతంలో వార్తలు వెలువడ్డాయి. ఇప్పుడు లేటెస్ట్ గా తనలోని మరో టాలెంట్ ని ప్రూవ్ చేసుకుని అందర్నీ ఆశ్చర్యపరుస్తున్నాడు డిఎస్పీ. శర్వానంద్ రష్మిక జంటగా Aadavallu Meeku Joharlu చిత్రం రిలీజ్ కి రెడీ అయ్యింది. ఈ సినిమాకు సంగీత దర్శకత్వం వహించాడు దేవిశ్రీ. ఇప్పటికే రిలీజ్ అయిన 3 పాటలు సూపర్ హిట్ అయ్యాయి. లేటెస్ట్ గా మాంగల్యం అనే సాంగ్ ని రిలీజ్ చేశారు మేకర్స్. ఈ పాటకు ట్యూన్ అందించడంతో పాటు లిరిక్స్ కూడా రాశాడు దేవిశ్రీ. దివ్యమైన పెళ్లి శ్లోకాన్ని తీసుకుని సినిమా నేపథ్యానికి తగ్గట్లు స్వరాలతో పాటు సాహిత్యం అందించాడు రాక్ స్టార్ దేవిశ్రీ. పెళ్లి కాలేదని బాధపడే శర్వానంద్ తన జీవితంలో అలాంటి ఘట్టం ఉంటుందా అనే సందేహంతో పాడే మాంగల్యం పాట ఎంతో ఆసక్తిగా ఉంది. హాస్యం, వ్యంగ్యం కలగలిపి ఎంతో క్యాచీగా లిరిక్స్ రాసిన దేవిశ్రీ సినీ ప్రియుల ప్రశంసలు అందుకుంటున్నాడు. ఇంతకీ Devi Sri Prasad జీవితంలో మాంగళ్య ఘట్టం ఎప్పుడొస్తుందో అని కొంటెగా కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.